నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. ముందుగా ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణంలోని తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షుడు ఆనందం మస్తాన్రావు అధ్యక్షతన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని క్లబ్ అధ్యక్షులు ఆనంద్ మస్తాన్రావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఐదుగురు వీర జవాన్లైన నాయక K R K Sharma, junior warrant officer Vidyasagar, sergeant P Gopikrishna, havildar P Suryachandrarao, Ganta రవీంద్రబాబులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జవాన్లు వారి యొక్క అనుభవాలను పంచుకున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వీర జవాన్లకు సన్మానం చేయటంతో ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు Anand Mastan Rao, Y Baburao, K Satyanarayanaraju, K T V Reddy, Reddy Rangarao, Chitturi Venkateswararao, Akkina Kasi Viswanatham, Medikonda Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
బాబీ గుంజండి ఒకసారి.
ఇటేపు వచ్చేయండి అండి, ఇటేపు నుంచి.
ఇలా.
ఆడే చెప్తుంది. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలయుత రంగ శుభ ఆహే శుభ ఆశిష మాగే జయ తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మెంబర్స్ వెళ్ళారండి బాబు.
ఫ్రూట్స్ కవర్ ఒకటి.